నమస్కారం, welcome to N S five news. మల్కాజ్గిరిలో కుంటుపడ్డ పరిపాలన, సమస్యలతో సతమతమవుతున్న ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. మల్కాజ్గిరి పనిచేసే నాయకుడిని చేజార్చుకుంటే ప్రజలకు కష్టాలు మిగులుతాయన్న మాటను ముమ్మాటికి నిజం చేస్తున్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, గౌతమ్ నగర్ డివిజన్ కార్పొరేటర్ మేకల సునీతారాము యాదవ్ అని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. గురువారం మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని గౌతమ్ నగర్లో సీనియర్ నాయకుడు మోహన్ రాజు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి తమ నివాసంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మోహన్ రాజు మాట్లాడుతూ, తమ డైనమిక్ లీడర్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు లేని లోటు మల్కాజ్గిరి ప్రజలకు స్పష్టంగా అతి కొద్ది సమయంలోనే తెలిసి వచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదని అన్నారు. గతంలో మైనంపల్లి హనుమంతరావు తమ కృషితో మల్కాజ్గిరి నియోజకవర్గానికి పదిహేడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు మంజూరు చేయించి మల్కాజ్గిరిలో ఎన్నో ఏళ్లుగా ఉన్న మొండి సమస్యలను మౌలాలి కమాన్, ఆనంద్ బాగ్ ఆర్యూబీ, ఉత్తమ్ నగర్ ఆర్యూబీతో పాటు మల్కాజ్గిరిలో కొన్ని డివిజన్లలో వర్షాలకు ఇళ్లలోకి ఇళ్లు చేరి అస్తమతమవుతున్న జీవితాలకు అండగా నిలిచి బాక్స్ డ్రైనేజ్లను ఏర్పాటు చేయించి వారికి అండగా నిలిచారు. గౌతమ్ నగర్ డివిజన్లో రోడ్ బాక్స్ డ్రైనేజ్లను పనులను శాశ్వతంగా పరిష్కారం చేసి ఇందిరా నెహ్రూ నగర్ బస్తీలో గుట్ట మీద ఉన్న ప్రజలకు సైతం నీళ్లు అందివ్వాలని బూస్ట్ పంపులు ఏర్పాటు చేసి నీటి సమస్యను కూడా తీర్చిన ఘనత తమ నాయకుడికి దక్కుతుందని తెలిపారు. తమ నాయకుడు తెచ్చిన నిధులు, చేసిన పనులు తామేదో వెలుగబెట్టామని, తమ నాయకుడు వేసిన రోడ్లు, బాక్స్ డ్రైనేజీలపై నడుస్తూ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, గౌతమ్ నగర్ కార్పొరేటర్ ప్రజలకు తామే ఈ పనులు చేయించామని చెప్పుకోవడం విడ్డూరమని అన్నారు. ఇది నిజమైతే గత సంవత్సరం నుండి గౌతమ్ నగర్ డివిజన్కుతో పాటు మల్కాజ్గిరి నియోజకవర్గం ఎమ్మెల్యే, కార్పొరేటర్ ఎన్ని నిధులు తెచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలని, సదరు విషయంపై ఎప్పుడైనా ఎక్కడికైనా చర్చకు తాము సిద్ధమని, దమ్ముంటే ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గౌతమ్ నగర్ కార్పొరేటర్ను తమను బహిరంగ చర్చలకు ఆహ్వానించాలని సవాల్ విసిరారు. గౌతమ్ నగర్లో గత పదిహేను రోజుల నుండి కాలనీలో చెత్త చెదారం పేరుకుపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, గౌతమ్ నగర్ చాచా నెహ్రూ పార్క్లో చెట్ల కొమ్మలు కొట్టేసి అక్కడే వదిలేయడంతో రోజుకు రెండు వందల మంది వరకు వాకింగ్ వచ్చే ప్రజలు పార్కు అందుబాటులో లేకుండా ఘనత చేసిన నగర్ కార్పొరేటర్కు దక్కుతుందని అన్నారు. దీంతో పాటు గౌతమ్ నగర్ కాలనీలో ఇందిరా నెహ్రూ నగర్లో దోమలు స్వైర విహారం చేస్తున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా వాటిని నివారించడానికి ఏమాత్రం కృషి చేయకపోవడం హాస్యాస్పదమని అన్నారు. మల్కాజ్గిరిలో గంజాయి పేట్రేగిపోతుందని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ఈ విషయాన్ని పట్టించుకోకపోవడం, పోలీసులతో సమన్వయం చేయకపోవడంతో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థుల నుండి కళాశాలకు వెళ్తున్న విద్యార్థులందరూ ఈ గంజాయి బారిన పడి తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, ఆ విద్యార్థుల తల్లిదండ్రులు వారికి వచ్చిన కష్టం ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమవుతున్నారని, ఎమ్మెల్యేని కలవాలంటే బోయిన్పల్లికి పోవాలని, కార్పొరేటర్ని కలవాలంటే రోడ్ల మీద పడికాపులు కాయాలని, పరిస్థితి ఏర్పడిందని ఎగతాళి చేశారు. గత సంవత్సర కాలంగా మల్కాజ్గిరి ప్రజలకు ఏం చేస్తారని ఎమ్మెల్యేకు సమయం ఇచ్చామని, కానీ ఎమ్మెల్యే మల్కాజ్గిరికి నిధులు తేకపోవడంతో విఫలమవ్వడమే కాకుండా అన్ని శాఖల్లో మురమండాలు ఇస్తూ పత్రికలో ప్రకటనలు చేసుకుంటూ ప్రజలకు ఏదో వరగబెట్టినట్టు కలరింగ్ ఇవ్వడంతో పాటు మారిందని అన్నారు. మల్కాజ్గిరి ప్రజలు గతంలో తమకు అన్ని విధాలుగా అండగా ఉన్న, ఎల్లవేళలా అందుబాటులో ఉన్న మైనంపల్లి హనుమంతరావునే మళ్లీ ఎమ్మెల్యేగా కోరుకుంటున్నామని ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మోహన్ రాజు, పోచయ్య, శ్రీనివాస్, లక్ష్మణ్, యాదగిరి, గడ్డం నరేష్, దాస్, మణి, రాజు, చక్రవర్తి, గడ్డం రాజశేఖర్, విల్సన్, శ్రీధర్, మార్టిన్ తదితరులు పాల్గొన్నారు.
చేశాడు ఎమ్మెల్యే వచ్చి నేను చేసేస్తా, ఇంక రెండు రోజుల్లో పని అయిపోతుందని చెప్పి అందరికి పెద్ద హామీ ఇచ్చి అడవుడు చేసిపోయిండు. జ్యోతినగర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఉత్తమ్ నగర్ వరకు మైనంపల్లి హనుమంతరావు వేసిన రోడ్లు, మైనంపల్లి హనుమంతరావు గారు వేసిన ఆర్యూబీలు తప్పించి ఇంకేం లేదు. మైనంపల్లి హనుమంతరావు గారు ఎమ్మెల్సీ అయిన తర్వాత ఆ ఆర్యూబీకి పన్నెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. ఇక్కడ ఉన్న ఉత్తమ్ నగర్ ఆర్యూబీకి కూడా ఆయన శాంక్షన్ చేయించిన పన్నెండు కోట్లే ఈరోజు దానివల్ల ఆర్యూబీ పూర్తిగా కంప్లీట్ చేయగలిగారు. అప్పట్లో పీరియడ్లో స్టార్ట్ చేసి ఉండొచ్చు, కానీ పన్నెండు కోట్ల రూపాయలు ఎక్స్ట్రా శాంక్షన్ మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చిన తర్వాతనే అయ్యింది. అవడం వల్లనే ఆర్యూబీ కూడా కంప్లీట్ అయింది, ఉత్తమ్ నగర్ ఆర్యూబీ కూడా. దాదాపుగా ఉత్తమ్ నగర్ కాలనీలో ఒక ఎనిమిది రోడ్లు వాన వస్తే పూర్తిగా మునిగిపోతున్నాయి. అట్లాంటి రోడ్లను కూడా ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, బాక్స్ డ్రైనేజీలు తయారు చేసి వేయించి ఈరోజు ఏ విధమైన ప్రాబ్లం లేకుండా చేసి పెట్టారు. ఈ ఆయన చేసిన కార్యక్రమాలు తప్పించి ఇప్పుడున్న ఈ కార్పొరేటర్ కానీ ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే మెమరాండం ఎమ్మెల్యే ఏదన్నా మెమరాండం ఇచ్చి పక్క జరిగిపోవటం, మా దగ్గర ఏముందని మాట్లాడడం. చేతగాని ఎమ్మెల్యే, చేతగాని కార్పొరేటర్ మూలంగా గౌతమ్ నగర్లో దోమలు రాజ్యం వెళ్తున్నాయి, గౌతమ్ నగర్లో చెత్త రాజ్యం వెళ్తుంది. ఎక్కడ ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. కనీసం దోమల మందు ఒక రెండు రోజులకు ఒకసారి అన్నా సరే ప్రతి కాలనీలో తిరుగుతుండే మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నప్పుడు. ఇప్పుడు ఒక్కరు ఒక పూట కూడా అది వచ్చి ఎక్కడ చౌరస్తాలలో కూడా ఆగకుండా పైన బండి పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఎవరిది ఎక్కడా కూడా దోమలకు సంబంధించిన మందు క్లియర్గా సప్లై అవ్వట్లేదు. దోమల మందు లేదు దాంట్లో. కిరసనాయిలు వేసి కిరసనాయిలు వాసన జనాలందరికీ వాసన చూపించిపోతున్నారు. ఈ ఏ పని చేయలేని చెత్త కార్పొరేటర్, చెత్త ఎమ్మెల్యే మూలంగా మేము చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. మమ్మల్ని కనీసం అడగడానికి ఎమ్మెల్యే దొరకడు, కార్పొరేటర్ కనపడ్డు. ఇప్పుడు కార్పొరేటర్ కొత్తగా అదొక విచిత్రమైన ప్రయత్నం ఏం చేస్తున్నాడంటే, మేమే పనులు చేసాం, మేమే నువ్వు చేసింటే మరి ఈ సంవత్సరంన్నర నుంచి కొత్త ప్రాజెక్ట్ ఏం చేయవు. రోడ్లు సాయిబాబా గుడి వెనకాల రోడ్డు తవ్వి వదిలేశారు, ఇప్పటివరకు దిక్కు దివాణం లేదు. కనీసం దాన్ని ఆ రోడ్డు వేయించే పరిస్థితి లేదు. మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయిన నూట డెబ్బై కోట్ల రూపాయల పనుల్ని వాళ్ళు ఈరోజు కొబ్బరికాయలు కొట్టడం, ఓపెనింగ్ చేయాలి తప్పించి వాళ్ళు కొత్తగా ఒకటి తీసుకొచ్చింది లేదు, కొత్తగా చేసింది లేదు. అలాగే ఇందిరా నెహ్రూ నగర్లో మా సభ్యులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా ఇందిరా నెహ్రూ నగర్ నుంచి చెప్తారు. వాళ్ళు అక్కడ పెద్ద రోడ్డు రావటం కానీ, నలభై సంవత్సరాల నుంచి రాని నీళ్లు రావటం కానీ, ఇవన్నీ కూడా కేవలం మైనంపల్లి హనుమంతరావు గారు సొంతగా కష్టపడి తీసుకొచ్చి ఇవ్వడం వలన ఈరోజు కాలనీలన్నీ ఒక విధంగా ప్రశాంతంగా ఉన్నాయి. అవి కానీ లేకపోతే, సీసీ రోడ్లు లేకపోతే, ఆయన వేయించిన సీసీ రోడ్లు లేకపోతే ఈరోజు వానలు వస్తే ఎట్టా ఎంతమంది జనాలు, మెయిన్ రోడ్డు మీకు ఐడియా ఉంటుంది, ఆల్రెడీ మీడియా మిత్రులకు కూడా తెలుసు, మెయిన్ రోడ్డు మొత్తం గుంతలమయం ఉండేది. ఉత్తమ్ నగర్ నుంచి జ్యోతినగర్ దాకా గుంతలమయం, నీళ్లు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ నీళ్లు ఉన్నాయి, ఎక్కడ పడిపోతుందో తెలియదు. ఉత్తమ్ నగర్ దగ్గర అయితే ఒక బస్సు ఇరుక్కుపోయింది, రెండు కార్లు కొట్టుకుపోయినాయి వాన వచ్చినప్పుడు, టూ వీలర్ కొట్టుకుపోయింది. ఇవన్నీ హిస్టరీ. మైనంపల్లి హనుమంతరావు గారు రావడం వలన ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయినాయి. ఈ రోజు వీళ్ళంతా మేమేదో చేసాం మేమేదో చేసాం అని జబ్బులు చరుచుకున్నారు. వాళ్ళు ఒక్క రూపాయి.